Friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, మేము పండగకి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, నేను మా చెల్లి కూడా. అక్కడ పండగకి వెళ్ళిన తర్వాత సరే ఇంక ఇంటి దగ్గర ఎంతసేపు అని ఉంటాము, బీచ్కి వెళ్దాం పదండి అని చెప్పేసి అని అక్కడ మాకు కాకినాడ బీచ్ అయితే దగ్గర, మేమైతే బీచ్కి వెళ్ళాము. బీచ్ బీచ్కి వెళ్ళిన వెంటనే మా చెల్లి అయితే మా చెల్లి వాళ్ళ పాపతో ఫొటోస్ తీసుకుంటూ ఉంటుంది. సరే సరదాగా కబడ్డీ ఆడదాం కదా అని చెప్పేసి అని నేనైతే గీత గీస్తున్నాను. గీసిన తర్వాత మా పిల్లలతో అలా సరదాగా అయితే మేము ఆడుకున్నాము. అలా ఆడుకున్న తర్వాత వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆట ఆడినంతసేపే మా చెల్లి అయితే పాపను ఎత్తుకుంది. ఆ తర్వాత పాపనైతే నాకు ఇచ్చేసి వాళ్ళు ఫొటోసు వీడియోసు తీసుకుంటూ ఉండిపోయారు. సరే ఇంకా చల్లగాలి వచ్చేస్తుంది కదా, ఇంకెంతసేపు అని ఉంటాము, పిల్లలకు కూడా మళ్ళీ చలేసేస్తుంది అని చెప్పేసి అని నేను పాపను తీసుకొని బండి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. చూస్తున్నారు కదా వాళ్ళు తీసుకున్న వీడియోస్. మామూలుగా అయితే వాళ్ళు వీడియోస్ ఫొటోస్ తీసుకోలేదు. ఇక ఇంకా ఏ వాళ్ళు అలా తీసుకుంటూ ఉంటూ ఉంటే నాకు పాపని ఇచ్చేశారు. నేను పాపను ఎత్తుకొని అయితే అలా ఉన్నాను. నాకు కోపం వచ్చేసింది, ఏంటి మీరేమో అలా తీసుకుంటూ ఉన్నారు, ఇక్కడ పాపను ఎత్తుకొని నేను ఉన్నాను, పదండి ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అని కోపం అయితే పడిపోయాను. సరే అని చెప్పేసి అని అక్క రా అక్క నీకు కూడా తీస్తాము అని చెప్పేసి అని అంగో ఆ పాపతో ఆడుకుంటుంటుంటే అలా వీడియో అయితే తీశారు. అసలు అయితే నేను ఆ వీడియో కూడా తీయడానికి ఒప్పుకోలేదు. ఎందుకు అంటే వాళ్ళేమో హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటున్నారు, సరేలే నేను ఆయన పిల్లల్ని ఎత్తుకుంటేనేమో కనీసం రా అక్క అని కూడా పిలవకుండా వాళ్ళు ఆడుకుంటున్నారు. అందుకే నేను ఫీల్ అయ్యాను. కానీ నిజం చెప్పాలంటే నాకు చిన్నపిల్లలతోనే ఎక్కువ హ్యాపీనెస్ అనిపించింది. చూస్తున్నారు కదా, మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా బాగా ఆడుకున్నాం కూడా. తను చిన్న అసలు ఇంచు కూడా భయపడట్లేదు, నీటిలో అంత బాగా ఆడుకుంటుంది. తన నవ్వు చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉందో. ఇక మా పిల్లలిద్దరూ అయితే నీటిలో అలా కూర్చుండిపోయారు. మా పెద్ద అబ్బాయి అయితే అస్సలు మాట ఆలకించేవాడు కాదు, కెరటాలు వస్తూ ఉంటుంటే ఎదరికి వెళ్ళిపోయేవాడు. ఇంక నాకు ఒక్కసారిగా కోపం వచ్చింది, ఒక్కటి ఇచ్చానంతే. ఇంక దెబ్బకి ఇద్దరు అలా కూర్చొని ఆడుకుంటున్నారు. ఇక మేమిద్దరం అయితే వాళ్ళ గోల్లో వాళ్ళు ఉంటే మేమిద్దరం మా ఫోన్ పట్టుకొని మేమిద్దరం ఇలా ఉన్నాం. చూస్తున్నారు కదా వాళ్ళిద్దరూ అక్కడ, మా ఆయన అక్కడ, పిల్లలు నీటిలో, ఇక్కడ మేమిద్దరం. ఈ వీడియో నాకు అన్నిటికన్నా హ్యాపీనెస్ ఇచ్చింది ఏంటంటే నా కూతురుతో నేను ఆడుకోవడం. నాకిద్దరు మగపిల్లలు అవడం వల్ల నాకు ఆడపిల్లలు అయితే ఆశ తీరలేదు. ఆ ఆడపిల్ల అనేది మా చెల్లికి పుట్టడంలో మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. చూస్తున్నారు కదా సముద్రం కూడా ఎంత ప్రశాంతంగా ఎంత అందంగా ఉందో, కెరటాలు అలా వస్తూ ఉంటుంటే చాలా హ్యాపీగా ఉండేది. అసలు ఒకప్పుడు ఆ కెరటాల్లో తడిచి తెగ ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు మా కూతురు మాతో ఉండడంతో అవేది కాదు. ఇక ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అయితే తినడానికి ఆకలేస్తుంది కదా, పిల్లలు ఉన్నారు కదా, బయట ఏం కొనుక్కుంటాంలే అని చెప్పేసి అని పులిహోర అయితే చేసి తీసుకొచ్చాను. పులిహోర అయితే మొత్తం అందరికీ నేనే తినిపించేసాను. చిన్న అబ్బాయి మాత్రం లేదు మొత్తం నాకు ఇచ్చే అనుకుంటూ చాలా అల్లరి చేశాడు. సరే వీడితో పడలేక అని చెప్పేసి ప్లేట్లో వాడికి పెట్టి ఇచ్చేసాను. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకేమనిపించిందో మీ హ్యాపీనెస్ని మాతో షేర్ చేసుకోవాలనిపిస్తే కామెంట్ చేయండి. తప్పకుండా మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు చేసే ఒక లైక్ అలాగే ఒక సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా సపోర్ట్నెస్ అయితే ఇస్తుంది. మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel. Thank you, thank you so much.